వెంకటేశ్వర గారు, అలాగే స్థానిక సిపిఐ నాయకులు రవి గారు, మన శంకర్ హాస్పిటల్ క్యాంపు ఈరోజు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి సోదరుడు రవి గారు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సోదరులు గంగాల అజయ్ కుమార్ గారు, నగర కార్యదర్శి మాల్యాద్రి గారు, మంజులాల్ గారు, మిగిలిన నగర నాయకులు, మిత్రులారా, ఈ క్యాంపుకి శుక్లం ఆపరేషన్ కోసం వచ్చినటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం. శంకర్ హాస్పిటల్ని మన ప్రాంతానికి తీసుకురావడంలో మన నగరానికి చెందిన జన చైతన్య రియల్ ఎస్టేట్ అధినేత మాధవ సుధాకర్ గారు, వారి సోదరుడు మాధవ రత్నగిరి బాబు గారు, వారి తల్లి కీర్తిశేషులు శకుంతలమ్మ గారు చాలా కీలకం. దాదాపు పదకాకంగా ఉన్న హాస్పిటల్కి ఐదు ఎకరాల పైన స్థలం, ఈ రోజైతే ఇరవై పాతి కోట్లు ఖరీదైనటువంటి స్థలాన్ని ఇచ్చి ఈ హాస్పిటల్ మన దగ్గరకు వచ్చేటట్లు చేశారు. ఈ సందర్భంగా ఆ జనచైతన్య కుటుంబ సభ్యులు మాధవ సుధాకర్ గారికి, రత్నగిరి బాబు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే అందులో పేదవాళ్ళు ఈ ఉచిత క్యాంపుల్లోకి వచ్చి ఆపరేషన్ చేయించుకునే వాళ్ళు, పేదలు వెళ్ళి ఉచితంగా వైద్యం చేయించుకోవడానికి విశ్రాంతిగా కూర్చునేటువంటి ఒక హాల్ ఉంది. ఆ హాల్కి మన సిపిఐ పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి కీర్తిశేషులు దాసరి నాగభూషణరావు గారు మన రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ఆ రోజుల్లోనే వారి చేత మూడు లక్షల రూపాయలు పార్లమెంటు నిధిని ఇప్పించి ఈ పేదలు కూర్చునే హాలుకి నిర్మాణానికి మన పార్టీ తోడ్పడింది, సహకరించింది. ఇలాంటి క్యాంపులకి మూలము ఒకప్పుడు ఈ ఊళ్ళో ఉన్న ఒక ప్రముఖ హాస్పిటల్లో చిన్న వైద్యం చేస్తే ఆ కుర్రాడి కాలు పోయింది. ఆ సందర్భంలో ఆ కుర్రాడికి న్యాయం చేయమని మనం అడిగినందుకు చాలా మంది పెద్ద డాక్టర్లందరూ కూడా సిపిఐ పార్టీ మీద కక్ష కట్టి మనకు వ్యతిరేకంగా బంద్ చేశారు. కానీ ఆనాడు కలెక్టర్, ఎస్పీ, మీడియా అందరూ కూడా CPI పార్టీ చేసింది కరెక్ట్ అని చెప్పి మనకు మద్దతుగా నిలబడి వాళ్ళ తప్పును చేర్చారు. ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ఒక రూపాయి తగ్గించే పరిస్థితి లేదు. ఏదో రామశర్మ గారు లాంటి కొంతమంది డాక్టర్లు తప్ప మిగిలినటువంటి వాళ్ళందరూ ఇంకా వాళ్ళ నోటికొచ్చినంత ఫీజు. హాస్పిటల్లో వైద్యానికి ముందు అవసరమైనా అవసరం రాకపోయినా పది రకాల పరీక్షలు, ఇవన్నీ కూడా సామాన్యుడికి పేదవాడికి భరించలేని భారంగా మారిపోయినటువంటి పరిస్థితి. అందువల్లనే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పుడు పదకొండు వందల జబ్బులకి ఈ ఎన్టీఆర్ ఉచిత వైద్యము లేకపోతే మరో ఉచిత వైద్యమో కాకుండా ఏ రకమైన వైద్యం అవసరం అన్నీ కూడా తెల్లకాడుతున్న వారికే కాదు, మధ్యతరగతి ప్రజలు కూడా వైద్యాన్ని భరించలేకపోతున్నారు, చదువును భరించలేకపోతున్నారు. అందువల్ల చదువు, వైద్యము ఈ రెండు ఉచితం చేయాలని CPI పార్టీ కోరుతూ ఉంది. ఇప్పుడు మనకేమైందంటే దురదృష్టం, ఈ రాజకీయాలన్నీ కులాల వారిగా వచ్చేసింది. ఈ కులంలో పుడితే ఆ పార్టీ, ఆ కులంలో పుడితే మరో పార్టీ, మరో కులంలో పుడితే మరో పార్టీ అయిపోయింది. మానవత్వం చచ్చిపోతుంది. కులాలు దేవుళ్ళు ముందుకు వచ్చారు. దాంతో వైద్యం ఖరీదైపోయింది, విద్య ఖరీదైపోయింది, మందులు ఖరీదైపోయింది. చివరికి ఉచిత బియ్యం లేకపోతే బియ్యం కూడా యాభై రూపాయలు అరవై రూపాయలు అయిపోయింది. వంట నూనె తలనూనె బరువు అయిపోయింది, బట్టలు ఖరీదైపోయింది, వస్తువులు ఖరీదైపోయింది. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి నేను చూస్తేనేమో రోజు అన్ని తగ్గించినట్టే మన స్వర్గానికి తీసుకెళ్ళినట్టే టీవీల్లో వార్తలు కనపడుతున్నాయి. నిజ జీవితంలో ఇన్ని రకాల కష్టాల్ని ఎదుర్కొంటున్న మనందరికీ కూడా ఈ పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారే, నాలుగు వేలు కూడా చాలదు. చంద్రబాబు గారు నాలుగు వేలు ఇస్తున్నారు, దేశంలో మేమే గొప్పని చెప్తున్నారు. కానీ CPI పార్టీ ఒక ముసలాళ్ళు బతకాలంటే రోజు రెండు వందలు కావాలి. రోజుకు రెండు వందలు లేకుండా రెండు పూటలు తిండి, ఉదయం టిఫిన్, టీ రాదు. అందుకని మనిషికి రోజుకు రెండు వందలు చొప్పున నెలకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలి.
అలాగే భార్యాభర్త ఇద్దరు బతుకున్నారనుకో, వాళ్ళు కూడా పెన్షన్ ఇచ్చి ఇద్దరు దాంట్లో బతుకుంటే ఎట్ట కుదిరింది? అందుకని బతికుంది అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు వయసు ఉంటే భార్యాభర్త ఇద్దరు కూడా పెన్షన్ ఇవ్వాలి. గవర్నమెంట్ ఇద్దరు టీచర్లు ఉద్యోగం చేస్తే ఇద్దరికి పెన్షన్ ఇస్తున్నారు కదా, ఇద్దరు గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ఇద్దరికి ఇస్తున్నారు కదా. చాలా మంది పిల్లలు ఇద్దరు భార్యాభర్త ఉద్యోగం చేస్తే రిటైర్ అయిన వాళ్ళిద్దరికి ఇస్తున్నారు కదా. మరి కాయకష్టం చేసే పేదలకి, ముఠా కూలికి, రోజు ఇళ్లలో పనిచేసే వాళ్ళకి, పొలంలో పనిచేసే వాళ్ళకి భార్యాభర్త ఇద్దరిలో ఒకరికే ఇస్తామంటే ఇదెక్కడ న్యాయం? అందుకోసమే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ పేదల పక్షాన శ్రద్ధతో భక్తితో చేస్తుంది. మరి క్యాంపుకి వచ్చిన పెద్దలందరూ కూడా అవసరమైన వాళ్ళందరికీ మంచిగా వైద్యం జరగాలని, మీ కళ్ళు చక్కగా వికసించి మళ్ళా చూపు బాగా రావాలని, మీ అందరి ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఈ క్యాంపు ఏర్పాటు చేసిన మన పట్టణ సిపిఐ నాయకత్వానికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.